Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అయితే 25 ఉన్నాయండి. ఇవాళ చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. అయితే ఇంట్లోనే ఉన్న వాటిని మనము యూజ్ చేసుకొని 500 నుంచి 1000 వరకు, అంటే 500 నుంచి 1000 రూపాయల వరకు మనము ఎలా ఆదా చేసుకోవచ్చో కూడా చూపించబోతున్నాను. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా చూడండి, కామెంట్ చేయండి. వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇలా రోకలు ఉంటుంది చూడండి. అయితే మనం ఏదైనా మసాలా దినుసులు కానీ ఏవైనా సరే కొంచెం ఘాటు సంబంధించిన ఐటెంలు మనము దంచి పౌడర్ చేసుకున్నప్పుడు మనం ఎంత కడిగినా కూడా కొంచెం హోల్స్ లాగా ఉంటాయి కదా, అందులో అయితే ఇరుక్కుపోతుంది, అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పుని ఏంటంటే ఇందులో వేసేసి కొంచెం వింబార్ లిక్విడ్ వేసేసి ఇలా స్క్రబ్బర్తో కనుక రుద్దారనుకోండి, లోపల రంధ్రాలల్లా మిగిలిపోయి ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా కనుక మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎటువంటి ఘాటు స్మెల్ కానీ ఏం రాకుండా, లోపల ఇరుక్కుపోకుండా, ఎటువంటి బ్యాక్టీరియాస్ ఫామ్ కాకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇలా మీరు కడిగి చూడండి. ఎప్పుడు శుభ్రం చేసుకుంటూనే ఉంటాము, కాకపోతే లోపల కొంత మిగిలిపోతూ ఉంటుంది. దాంతో ఏంటంటే ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అలా ఫామ్ కాకుండా ఉండాలంటే ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా అయిపోయింది చూసారా, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ ఉంది కదా, కోల్గేట్ పేస్ట్ని అయితే ఈ బ్రష్కి అయితే ఇలా పెట్టేస్తున్నాను. కోల్గేట్ పేస్ట్ మనకు పళ్ళు తోముకోవడానికే కాదండి, కొంత డట్టిని కూడా పోగొట్టేస్తుంది అన్నట్టు. ఇలా మనకు ట్యాప్స్ ఉంటాయి కదా, కొంచెం తుప్పు పట్టిన ట్యాప్స్, అంటే పైన మొత్తము సాల్ట్ వాటర్ ఉన్నప్పుడు మొత్తం పైన తెల్లగా పేలిపోతూ ఉంటుంది కదా. అయితే దీన్ని కనుక మనం ఇలా బ్రష్తో పేస్ట్ పెట్టి కనుక నీట్గా కడిగేసామనుకోండి, పైన అదంతా పోతుంది అన్నట్టు. ఆ తెల్ల తెల్లగా మచ్చలాగా ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోయి మనకి కొత్త వాటిలాగా మెరిసిపోతూ ఉంటాయి ట్యాప్స్ అయితే. ఇలా క్లీన్ చేసి చూడండి, చాలా బాగా మెరిసిపోతాయి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టీ గ్లాస్ వచ్చేసి బియ్యం, ఒక టీ గ్లాస్ వచ్చేసి మినప్పప్పు, ఒక టీ గ్లాస్ వచ్చేసి శనగపప్పు. వీటన్నిటి నేను ఏం చేస్తున్నాను అంటే శనగపప్పునైతే ఒక 4 అవర్స్ నానబెట్టేసి పప్పునైతే ఉడకబెట్టేస్తున్నాను. ఈలోపు కూడా ఈ మనము మినప్పప్పు బియ్యము సమాన క్వాంటిటీలో తీసేసుకొని నానబెట్టేసుకొని దీన్ని అయితే ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేయాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేద్దాము. ఈలోపు ఏం చేద్దామంటే బెల్లం తురుమునైతే ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే శనగపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే వాటర్ పంపేసి మనం ప్లేట్లో తీసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత దీన్ని అయితే మిక్సీ జార్లో తీసేసుకొని 2 యాలకులు వేసేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఓకే, ఇలా కొంచెం క్రష్గా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత కడాయిలో వచ్చేసి ఒక కప్పు వరకు బెల్లంను యాడ్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ వెలిగించేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు వచ్చేసి నెయ్యిని యాడ్ చేసుకొని బెల్లాన్ని అయితే కరిగించేయాలి. ఇప్పుడు ఇందాక మనం శనగపప్పును కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి స్టవ్ కట్టేసి మనకు పూర్ణంలాగా కన్సిస్టెన్సీ రాగానే ఆపేయాలన్నట్టు. చూడండి, ఇప్పుడు చిన్న చిన్న ఇలా పూర్ణంలాగా లడ్డూలాగా చుట్టేసి అన్ని ప్లేట్లు అయితే సిద్ధంగా ఉంచుకోవాలి. ఈలోపు మనము పిండి మిశ్రమాన్ని పట్టుకున్నాం కదా మినపప్పుది, దీంట్లో సాల్ట్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ పూర్ణంని ఇందులో పెట్టేసి మనం పూర్ణం బూరెలు అయితే రెడీ చేసేయాలి. శ్రావణ మాసం కదండి, ఇదైతే అందరు చేసుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఎలా చేయాలో ప్రాసెస్ అయితే తెలియదు. నాకైతే కొత్తగా పెళ్ళైనప్పుడు నాకు ఒక ఆంటీ ఇచ్చి ఉండే, నాకు అసలు ఎలా చేయాలో కూడా అసలు ఎలా చేస్తారో అనేసి పెద్ద డౌట్ ఉండేది అన్నట్టు. తర్వాత తర్వాత తెలుసుకున్నాను అన్నట్టు, లోపల తీయగా ఎలా ఉంటుంది, బయట ఇలా ఎలా ఉంటుంది అనేసి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అంత పూర్ణం బూరెలను అయితే ఇలా రెడీ చేసుకోవాలన్నట్టు. నాలాగా మీరు కూడా ఎంతమంది ఇలా కన్ఫ్యూజ్ అయ్యారు, అసలు లోపలికి ఎలా స్వీట్ వెళ్ళిపోతుంది, పైన ఇలా ఎలా ఉంటుంది సాల్టెడ్ లాగా పిండి అనేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని అన్నట్టు. ఇది తెలుసుకోవడానికి చాలా టైం పట్టిందండి, ఇది నేర్చుకోవడానికి కూడా, కానీ పర్ఫెక్ట్గా వచ్చేసాయి అన్నట్టు. నేనైతే ఎప్పుడు శుక్రవారం రోజైతే మొదటి శుక్రవారానికి అయితే ఇలా ప్రసాదం అయితే చేసేసాను అన్నట్టు అమ్మవారికి అయితే. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదండి, ప్రతి ఒక్కరు చేసుకుంటూ ఉంటారు కదా. చేయడం రాని వాళ్ళైతే ఇలా ఈజీ ప్రాసెస్లో చేసేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కొన్నిసార్లు గ్లాసులు ఒకదాంట్లో ఒకటి ఇరుక్కుపోయి రాదు కదా, అయితే దీన్ని తీయడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి. అయితే ఒక ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసేసి కొంచెం వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఈ గ్లాసులను కనుక అందులో డిప్ చేసేసి ఒక్క నిమిషం పాటు కనుక వెయిట్ చేసామనుకోండి, ఆ వేడికి ఏంటంటే గ్లాసులు రెండు లూజ్ అవుతాయి అన్నట్టు. అప్పుడు మనము ఈజీగా తీయచ్చు అన్నట్టు. ఎప్పుడు కనుక ఎప్పుడైనా ఇలా అయిందంటే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు చాలా చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. చూడండి, ఈజీగా వచ్చేసింది ఒకదాని నుంచి ఒకటి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత మనమైతే ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాం కదా. అయితే మనం డైరెక్ట్ ఇలానే పెట్టేసామనుకోండి, ఆకులను ఇలా తీసేసి మనం బాక్స్లో ఇలానే డైరెక్ట్ పెట్టేసి ఏంటంటే మొత్తం వాటర్ వాటర్ అయిపోయి త్వరగా పాడైపోతూ ఉంటాయి. అయితే ఏం చేయండి అంటే ఈసారి న్యూస్ పేపర్స్ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలను అయితే ఇలా కట్ చేసేసి ఈ కరివేపాకు డబ్బాలో అయితే వేసేయండి. ఇలా వేసి కనుక మనము క్యాప్ పెట్టేసి కనుక ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకు అయినా సరే మనకు కరివేపాకు అనేది పాడవకుండా కలరు చేంజ్ అవ్వదు. నల్లగా చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా, అలా చేంజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపండు ఉంటుంది కదండి. అరటిపండుని ఏం చేస్తాం మనము, తినేసిన తర్వాత తొక్కనైతే పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈసారి ఏం చేయండి అంటే తొక్కను పడేయకుండా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అసలే సీజన్ వర్షాకాలం కదండి, పాదాలు అయితే చాలా గారబట్టేసి మొత్తం కట్ అయిపోయి బాగా మంటలాగా వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం బురదలో పనిచేసేట వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అయితే లోపల ఉన్న డస్ట్ అంతా బయటికి రావాలంటే ఈ అరటి తొక్కకి ఏం చేయండి అంటే ఇలా వాజ్లిన్ అంతా రుద్దేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఏం చేయండి అంటే ఈ పాదానికి అయితే బాగా రబ్ చేసేయండి. అయితే పాదానికి ఈ మడమ భాగంలో ఏంటంటే బాగా మురికి చేరిపోయి మొత్తం కట్ అయిపోయి మనకు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా కనుక మనం రుద్దామనుకోండి లోపల డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ అదేంటంటే గట్టి పడకుండా మనకు సాఫ్ట్గా తయారవుతుంది పాదము, కట్ అవ్వదు అన్నట్టు. ఇలా మీరు క్లీన్ చేయండి, ఎంత మురికి ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇదైతే బాగా మాడిపోయినట్టు అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలంటే పెద్ద పని కదా. అయితే ఏం చేయండి అంటే కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసేసి విమ్ బార్ లిక్విడ్ పోసేసి ఏం చేయండి అంటే సోడా ఉప్పు ఉంటుంది చూడండి, అది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి ఒక 10 నిమిషాలు అయితే బాగా మరగబెట్టాలి. మరిగిన తర్వాత ఏం చేయండి అంటే ఈ వాటర్ని అయితే తీసేయండి. కొంచెం ఇలా రుద్దినట్టు చేసేసి లోపలదంతా రిమూవ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. చూడండి, మనం ఎంత కొంచెం స్క్రబ్బర్ తీసుకొని కొంచెం గట్టిగా రుద్దామనుకోండి క్లీన్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, ఈజీగా మాడిన గిన్నెలను ఇలా క్లీన్ చేయొచ్చు అన్నట్టు. ఎప్పుడైనా ఇలా జరిగితే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి. అంటే కొంచెం వేడి వాటరు, సోడా ఉప్పు, అదేవిధంగా విమ్ బార్ లిక్విడ్ బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇలా క్లీన్ చేయండి. చూడండి, తలతల మెరిసిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ట్యాబ్లెట్స్ ఉంటాయి చూడండి. పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అప్పుడప్పుడు డేట్ ఎక్స్పైర్ అయినాయి కానీ లేకపోతే మీరు వాడకుండా వదిలేసినవి ఉన్నా కానీ వాటిని ఏం చేయండి అంటే ఇలా పౌడర్ కొట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే దీంట్లోనే పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, ఈ పాండ్స్ పౌడర్ని అయితే ఇందులో వేసేసి ఒక కర్పూరపు బిళ్ళను కూడా ఇలా పౌడర్ లాగా చేసేసి ఈ మూడింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఏం చేయండి అంటే మనకు సింకులో అయితే నైట్ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ సింకులో అయితే ఈ రంధ్రాలలో ఇలా పోసేయండి. అయితే ఏంటంటే లోపల నుంచి బొద్దింకలు ఫామ్ కాకుండా మనకు చక్కగా పనిచేస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా గాగుల్స్ వచ్చేటి ఉంటాయి కదండి మనకు కళ్ళద్దాలు పెట్టుకునే బాక్సులు, అయితే మనం యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాం కదా. ఈసారి పడేయకుంటే ఏం చేయండి అంటే ఇలా మీ దగ్గర డబుల్ ప్లాస్టర్ కనుక ఉంటే తీసేసుకోండి. దీన్ని పొడుగ్గా ఇలా అంటించేసేయండి మధ్యలోకి, సెంటర్ భాగంలోకి అయితే.
మనకు వంట రూమ్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే కిచెన్ రూమ్లో గోడ ఉంటుంది చూడండి, దానికైతే ఇలా అంటించేసేయండి, స్టిఫ్గా నిలబడిపోతుంది అన్నట్టు. చూసారా ఇలా. ఇప్పుడు దీంట్లో మనము స్పూన్స్ కానీ లేకపోతే విజిల్స్ ఉంటాయి చూడండి, కుక్కర్ విజిల్స్ అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా. అయితే ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కంటికి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి టైం సేవ్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రోకలండి. మనము వాడిన తర్వాత దీన్ని ఇలానే పెట్టేస్తే ఏంటంటే డస్ట్ ఫామ్ అవుతూ ఉంటుంది. అయితే ఇలాంటి క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి చూడండి, మనం ఏదైనా సామాన్లు తీసుకొచ్చినప్పుడు దీన్ని ఏం చేస్తూ ఉంటాము, పడేస్తూ ఉంటాం కదా. సరే పడేయకుంటే ఏంటంటే మనకి రోళ్ళను కవర్ చేయడానికైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా కప్పేసేయండి. కప్పిన తర్వాత ఏంటంటే పైన భాగాన్ని అయితే కొంచెం చిన్న హోల్ లాంటివి కానీ లేకపోతే ఇలా కట్ చేసేసారనుకోండి, ఇలా కవర్ అయిపోతుంది అన్నట్టు. డస్ట్ ఫామ్ కాకుండా నీట్గా కూడా ఉంటుంది. ఇలా మీరు కవర్ చేసి పెట్టేసుకోండి, బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి అండి. ఈ సీజన్లో అయితే ఇక పండుగలు వచ్చేసాయి కాబట్టి ఎవ్రీడే చాలామంది అయితే ఇలా పూజలలో అయితే కొబ్బరికాయను కొడుతూ ఉంటారు, అన్నీ పాడైపోతూ ఉంటాయి. అయితే ఏం చేయండి అంటే ఫస్ట్ కొట్టిన తర్వాత శుభ్రంగా ఇలా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఏం చేయండి, దాన్ని మంచిగా తూడ్చేసి సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని అయితే మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత దీన్ని కనుక ఎండలో పెట్టారనుకోండి, ఫంగస్ ఫామ్ కాకుండా, అంటే త్వరగా బూజు వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇలా ఎండకు పెట్టారనుకోండి త్వరగా డ్రై అయిపోతుంది, మనకి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము గోర్లకైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటే ఏంటంటే అటు ఇటు తగిలి మొత్తము మన స్కిన్కి తగులుతూ ఉంటాయి, అంటే గోర్ల ఇటు సైడు అటు సైడు మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఏం చేయండి అంటే ఇలా బట్టలు పెట్టే క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ని అయితే కరెక్ట్గా ఆ గోరుకు ఇలా సెంటర్లోకి పెట్టేసి మనము నెయిల్ పాలిష్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం పెట్టిన తర్వాత అటు ఇటు అంటకుండా ఆ క్లిప్కు అంటినా కూడా మనం తీసేయచ్చు అన్నట్టు, నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు పర్ఫెక్ట్గా. చూడండి కొసలకి ఇటు అటు అంటకుండా పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి షుగర్ డబ్బా ఉంటుంది చూడండి. ఈ సీజన్లో అయితే తడి తడి అయిపోతూ ఉంటుంది షుగర్ అయితే. మనం ఎంత మంచిగా పెట్టినా కూడా మొత్తము తడైపోయి అంత పాడైపోతూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే టూత్ పిక్స్ ఉంటాయి చూడండి, ఈ టూత్ పిక్స్ని అయితే ఒకటి కానీ రెండు కానీ తీసేసుకోండి. తీసేసుకొని ఏం చేయండి అంటే ఈ షుగర్ డబ్బా ఉంటుంది కదా, షుగర్ డబ్బాలో అయితే కనుక ఇలా పెట్టేశారనుకోండి, ఇది స్టిక్ కాబట్టి మనకి తడిని మొత్తం పీల్చేస్తుంది అన్నట్టు. ఇలా రెండు టూత్ పిక్స్ని అయితే ఇలా పెట్టేసి మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, షుగర్ అనేది తడి తడి అవ్వకుండా మనకు డ్రైగా ఉంటుంది అన్నట్టు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి మనము పొట్టు తీసిన తర్వాత అయితే ఈ పొట్టునైతే పడేస్తూ ఉంటాం కదా. అయితే ఇలా పడేయకుండా దీన్ని మనం ఏం చక్కగా యూజ్ చేయొచ్చు. ఇందులో కొంచెం లవంగాలను ఇలా చిదిమేసి వేసుకోవాలి. అదేవిధంగా కర్పూర బిళ్ళను ఒక బిళ్ళను కూడా ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కవర్లో అయితే తీసేసుకొని ఈ కవర్ని అయితే ఇలా దగ్గరికి అనేసి ఇలా అనేసుకున్న తర్వాత దీనికైతే హోల్స్ పెట్టుకోవాలన్నట్టు. అయితే దాని స్మెల్ అనేది బయటికి వస్తూ ఉంటుంది అన్నట్టు, ఘాట్ స్మెల్ ఉంటుంది కదా. అయితే దీన్ని ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసుకోవాలి. వంట రూమ్లో అయితే ఇలా విండో దగ్గర అయితే పెట్టేసామనుకోండి, బల్లులు రాకుండా ఉంటాయి అన్నట్టు. వంట గదిలో కొంచెం నూనె స్మెల్కి ఏంటంటే బాగా తిరుగుతూ ఉంటాయి కదా బల్లులు, అలా తిరగకుండా ఇది బాగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ని మనం వాడుతూ ఉంటే ఏంటంటే హ్యాండిల్ అనేది పదే పదే లూజ్ అవుతూ ఉంటుంది కదా. అయితే ఈ హ్యాండిల్ని మనం ప్రతిసారి టైట్ చేయాల్సి వస్తుంది కదా. ఎంత టైట్ చేసినా కానీ మళ్ళీ కుక్కర్ వేడి కాగానే లూజ్ అయిపోతూ ఉంటుంది కదా, పెద్ద పని కదండి. మళ్ళీ అప్పుడప్పుడు ఏంటంటే వేడి మీద ఉన్నప్పుడు మనం కనుక హ్యాండిల్ని పట్టుకున్నాం అనుకోండి, అది పుటుక్కున జారిందనుకోండి, కుక్కర్లో ఉన్నదంతా మన మొహం మీద పడిపోయి పాడైపోతూ ఉంటుంది, ఫేస్కి చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఏం చేయండి అంటే ఈ నట్టుకి వచ్చేసి ఈ నెయిల్ పాలిష్ని అయితే ఇలా చక్కగా రుద్దేయండి. అది డ్రై అయిపోయిన తర్వాత మనం ఈ హ్యాండిల్కి కనుక బిగించామనుకోండి, ఇది మళ్ళీ జన్మకు లూజ్ అవ్వదు అన్నట్టు, అంత పర్ఫెక్ట్గా స్టిఫ్గా పట్టేసుకొని ఉంటుంది అన్నట్టు. ఈసారి లూజ్ అయితే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు 100% అయితే రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఈ సేఫ్టీ పిన్స్ని అంటే మనము అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము, అయినా కూడా ఏంటంటే రస్ట్ పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదండి, కొంచెము మీరు ఏదైనా సరే చాలా జాగ్రత్తగానే కాపాడుకోవాలి. వీటిలో ఏం చేయండి అంటే ఒక బాక్స్లో పెట్టేసుకొని పౌడర్ కనుక మీరు ఫేస్కి పెట్టే పౌడర్ ఉంటుంది చూడండి, ఆ పౌడర్ని వేసేసి ఇలా కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి, సేఫ్టీ పిన్స్ తుప్పు పట్టకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నట్టు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డబల్ ప్లాస్టర్ని అయితే ఒక చిన్న ముక్కనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మీ దగ్గర ఫోర్క్ స్పూన్ ఉంటుంది చూడండి, ఫోర్క్ స్పూన్కి ఇలా అంటించేసేయండి. దీన్ని ఏం చేయండి అంటే గోడకి ఇలా అంటించేసారనుకోండి, మీకు కీ చైన్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తాళాల గుర్తులు అక్కడిక్కడ పెట్టేస్తే కొంచెం మనకు మర్చిపోతూ ఉంటాం కదా, ఇలా పెట్టేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా నెయిల్ పాలిష్ ఉంటాయి చూడండి, నెయిల్ పాలిష్కి క్యాప్స్ అప్పుడప్పుడు గట్టి పడిపోతూ ఉంటాయి కొంచెం డ్రై అయిపోయినప్పుడు. అయితే అది మనకు లూజ్గా మనకు ఈజీగా రావడానికి ఏం చేయండి అంటే వాజ్లిన్ ఉంటుంది కదా, వాజ్లిన్ అయితే చక్కగా దీన్ని తలకాయ దగ్గర ఇలా రుద్దేసేయండి. రుద్ది కనుక మనం క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా సరే తీసినప్పుడు అది గట్టిగా రాకుండా ఈజీగా మూమెంట్ ఉంటుంది, ఈజీగా మనం తీయచ్చు, చేతిలోకి పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మిక్సీ జార్లో అయితే వెనక సైడ్ అయితే బాగా నల్లగా అయిపోయి కొంచెము బూజులాగా వచ్చేస్తూ ఉంటాయి కదా. అయితే ఏం చేయండి అంటే ఈనో పౌడర్ వేసేయండి, కొంచెం నిమ్మరసాన్ని అయితే ఇలా పిండేసేయండి. ఇప్పుడు నిమ్మరసం పిండిన తర్వాత ఏం చేయండి అంటే బ్రష్ తోటి అయితే వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, బ్రష్తో కనుక ఇలా రుద్దారనుకోండి లోపల మురికంతా బయటికి వచ్చేస్తుంది అన్నట్టు. ఇదైతే తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి, ఎందుకంటే లోపలంతా మురికి పట్టేసిపోయి అంతా బ్యాక్టీరియాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, అది చాలా డేంజర్ అన్నట్టు. దీన్ని అయితే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఉండాలి. మనం పిండి పట్టిన తర్వాత ఏంటంటే మనం అనుకుంటాం ఈ వెనకాల ఏం పట్టదులే అనుకుంటాం, కానీ కొంచెం కొంచెం డ్రాప్స్ లాగా కారిపోయి అదంతా ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా క్లీన్ చేయండి, పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేసింది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎప్పుడైనా సరే ఇలా బట్టల పైన కూర మరకలు, ఆయిల్ మరకలు, పచ్చడి మరకలు పడ్డప్పుడు ఇలా టాల్కమ్ పౌడర్ని వేసేసారనుకోండి, కొద్దిసేపటికి అదంతా పీల్ చేసుకొని ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, ఇలా నేనైతే పౌడర్ రుద్దిన తర్వాత మొత్తం వచ్చేసింది. మనము ఈజీగా రిమూవ్ చేయొచ్చు అన్నట్టు. పౌడర్ చాలా బాగా హెల్ప్ అయింది అన్నట్టు. ఇప్పుడు ఇలా మొత్తం పీల్ చేసిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం కోల్గేట్ పేస్టు, అదేవిధంగా వంట సోడా బాగా స్ప్రెడ్ చేసేయండి. ఇలా రుద్దేసిన తర్వాత ఏం చేయండి అంటే నిమ్మ చెక్క ఉంటుంది చూడండి, నిమ్మరసాన్ని అయితే కొంచెం పిండేసేయండి. పిండిన తర్వాత కొంచెం చేతులతో గట్టిగా నలిపేశారనుకోండి, ఆ పచ్చడి మరకలు, కూర మరకలు అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగేశారనుకోండి అసలు ఆ మరక అనేది కనబడదండి. చూడండి నీట్గా మనకు ఎంత బాగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసి కనుక మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మీకు తెల్లటి ఖర్చు మీదనే మీకు వేసి చూపించాను, చాలా త్వరగా రిమూవ్ అయిపోయింది, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఈసారి ఎప్పుడైనా కనుక పిల్లలు పడేసుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెసరపప్పు అండి. పెసరపప్పును మనం తీసుకొచ్చిన తర్వాత మనం ఇలానే పెట్టేసామనుకోండి, ఇదైతే త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుందండి. కందిపప్పు కంటే పెసరపప్పే త్వరగా పురుగు పట్టిపోయి మొత్తం లేయర్ లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది, లోపల తెల్ల తెల్లగా బూజు లాంటిది వస్తుంది కదా. ఏం చేయండి అంటే మిరియాలు వేసేయండి. కొన్ని మిరియాలు వేసేసి కనుక స్టోర్ చేసుకున్నారనుకోండి మనకు పాడవకుండా పప్పు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పప్పులండి. ఇవి కూడా ఏంటంటే త్వరగా కొంచెం తెల్ల తెల్లగా పురుగులాగా పట్టేస్తూ ఉంటాయి, బూజు వచ్చేస్తూ ఉంటాయి. దీంట్లో కొన్ని లవంగాలు వేసేసి స్టోర్ చేసుకున్నారనుకోండి బాదం పప్పులు కూడా మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కర్పూర బిళ్ళలండి. ఇప్పుడు ఈ సీజన్లో అయితే త్వరగా ఇవి తడి తడిగా అయిపోయి ఇదేంటంటే పాడైపోతూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే మిరియాలు కొంచెం బియ్యపు గింజలండి ఈ స్టోర్ చేసుకునే బాక్స్లో కనుక పెట్టుకున్నారనుకోండి మనకు ఇవి త్వరగా కరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నట్టు కర్పూర బిళ్ళలు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి శనగ పిండికి పౌడర్ కలిపి చూడండి, చూస్తే నిజంగా షాక్ అవుతారు. ఇదైతే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి, ఆడపిల్లలకి అయితే చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అండి. ఇది మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మన ఫేస్ అయితే తలతల మెరిసిపోతుంది అన్నట్టు. వేలకు వేలు డబ్బులు ఖర్చు చేసే పని లేదండి. మనము 500 నుంచి 1000 రూపాయల వరకు అయితే మనము ఆదా చేసుకోవచ్చు అన్నట్టు. ఏం లేదండి, ఒక టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి శనగ పిండి తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ అంతా పెరుగు తీసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా క్రీమ్ టెక్చర్ లాగా తయారు చేయాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మనం ఇంట్లో వాడే పౌడర్ ఉంటుంది చూడండి, మీ దగ్గర ఏ పౌడర్ ఉన్నా సరే, ఏ కంపెనీది ఉన్నా సరే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ఇలా యాడ్ చేసుకోండి. ఇలా దీన్ని బాగా మిక్స్ చేసుకున్నారనుకోండి, మంచిగా క్రీమ్ లాగా తయారైపోతుంది అన్నట్టు. మనకు వేలు వేలు బయటికి వెళ్ళి ఖర్చు చేయించుకొని ప్రతిసారి మనము ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా కొబ్బరి నూనెని యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి నూనె ఏంటంటే మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది అన్నట్టు ఫేస్కి అయితే. ఇప్పుడు దీన్ని కనుక మనము ఫేస్కి కనుక మంచిగా స్క్రబ్ చేస్తూ కనుక రుద్దారనుకోండి, ఒక 5 నిమిషాలండి మంచిగా మసాజ్ చేసినట్టు. అంటే స్క్రబ్ చేసుకుంటూ ఉంటారు కదా, బ్యూటీ పార్లర్కి వెళ్ళి పదే పదే క్లీన్ చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు పండగల సీజన్ కదండి, పండగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా అంటే బ్యూటీ పార్లర్కి పరిగెడతా ఉంటారు. అలా వెళ్ళకుండా టైం సేవ్ చేసుకోవచ్చు, డబ్బులు కూడా ఆదా చేసుకుని మనం ఇంట్లోనే కనుక చక్కగా ఇలా ఈ క్రీమ్తో కనుక స్క్రబ్ చేసుకున్నారనుకోండి, ఫేస్ మీద ఉన్న ట్యాన్ పోతుంది, అదేవిధంగా ఫేస్ మంచి కలర్ వస్తుంది అన్నట్టు. ఒక్క 5 నిమిషాలండి, 5-10 నిమిషాలు కనుక టైం కేటాయిస్తే మనము డబ్బులు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకో పనికి పనికి వస్తాయి కదా డబ్బులను, ఇలా ఆదా చేయొచ్చు అన్నట్టు. ఇలా మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటిని ఇలా యూజ్ చేసుకొని మంచిగా మసాజ్ చేసినట్టు చూడండి. ఇలా వీడియోలో చూపించినట్టుగైతే స్క్రబ్ చేసేసుకొని ఫేస్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా రుద్దేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని తూడ్చేయండి. తూడ్చిన తర్వాత ఏం చేయండి అంటే వాటర్తో, మీ దగ్గర చల్లటి వాటర్ ఉంటే చల్లటి వాటర్, లేకపోతే కొంచెం వామ్ వాటర్ ఉన్నా సరే క్లీన్ చేసేసుకున్నారనుకోండి, ఫేస్ మీద ఉన్న మురికి పోతుంది, తలతల మెరిసిపోతుంది అన్నట్టు. ఫేస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా గ్లోయింగ్గా స్కిన్ చాలా బాగా మెరుస్తూ ఉంటుంది. చూడండి, నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అల్లం అండి. అల్లంని తీసుకొచ్చిన తర్వాత చాలామంది టీలో వాడడానికి అనేసి కొంచెం అయితే నిల్వ ఉంచుకుంటూ ఉంటారు కదా, అయితే త్వరగా డ్రై అయిపోతూ ఉంటుంది. అయితే ఇది మనకు కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఏం చేసుకోవచ్చు అంటే, దీన్ని టిష్యూ పేపర్లో కనుక చుట్టేశారనుకోండి, మీకు చిన్న అల్లం ముక్క అనే కాదు, మీరు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్న తర్వాత కూడా స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలా టిష్యూ పేపర్లో చుట్టేసి మనం ఒక కవర్లో కనుక పెట్టేసి ముడి కట్టేసామనుకోండి, ఈ అల్లం అనేది డ్రై అవ్వకుండా మనకి పర్ఫెక్ట్గా మనం తెచ్చిన దానిలాగానే ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నట్టు. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.